ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, కేవలం రెండు పళ్ళతో మంచి కలర్తో ఉన్నటువంటి ఒంగోలు దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి మంచి కలర్ దూడలు. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. దూడలు అయితే మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి. మరి అలాగే వీటి కలభాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటగా ఏ చెప్తున్నా దూడల రేటు?
95 చెప్పు.
95,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారు మరి వీటి ధర. మరి రెండు పళ్ళ దూడలు రా. సాగినాయనా? సాగినాయా? లైట్గా సాగినాయా? ఎద్దుల బండి, గుంటకలు ఏమో పోతాయా? గుంటకలు పోతాయి. ఎక్కడ మీ ఊరు?
మాలపల్లి.
ఆ?
మాలపల్లి.
మాలపల్లి. రైతుల వ్యాపారమా? రైతులేనా? ఫ్రెండ్స్, మరి రైతులట. మాలపల్లి నుంచి రావడం జరిగింది. ఇది ఏ దానికి మండలము? మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం వారి నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. మీ నెంబర్ చెప్పు.
9666.
9666.
46.
46.
70.
70.
14.
14, right. Friends, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. 95 అంటే కదా రేటు? మరి 80 పైన, 90 లోపల ఏమో పడచ్చా? 80 పైన. ఫ్రెండ్స్, మరి మంచి కలర్ దూడలు, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి. Okay friends, thank you.